ఈరోజు ఇన్స్టాగ్రామ్లో నేను రీల్స్ చూస్తూ ఉన్నాను. నేను స్క్రోల్ అప్ చేసే కొద్దీ ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి ప్రమాదాలు వస్తూనే ఉన్నాయి. కర్నూలులో ఘోర రోడ్డు ప్రమాదం. బస్సులోని ఇరవై మంది సజీవ దహనం. ఒక ట్రక్కు నడుచుకుంటూ వెళ్తున్న ఒక గేదెని ఆ గేదె యజమాని గుద్దేసింది. ఒక స్ట్రీట్ నుంచి వెళ్తున్న ఆటో కింద ఒక చిన్న పిల్లవాడు నడుచుకుంటూ వెళ్లి టైర్ కింద పడిపోయాడు. ఒక ట్రాక్టర్ వెళ్తుంటే ఆ ట్రాక్టర్ కింద ఒక ముసలి ముసలివాడు పడిపోయాడు. ఆ ఇంటి గేటు వేస్తుంటే ఆ పెద్ద గేట్ అనేది ఆ ఇంటి యజమాని పైన అతని కొడుకు పైన పడిపోయింది. ఒక ఆటో ఒక బైక్ ఢీకొన్నాయి. ఒక అతను కత్తితో ఒక ఆమె పైన దాడి చేసి చంపేశాడు. ఒక అతను పనిచేస్తుంటే ఆ పనిచేస్తున్న దారం అనేది తన మెడకు చుట్టుకొని చనిపోయాడు. ఒక గ్యాస్ సిలిండర్ ట్రక్ అనేది డివైడర్ ని ఢీకొని పక్కనే ఉన్న ఇద్దరు వ్యక్తుల పైన పడిపోయి చనిపోయారు. ఇలా అనేక ప్రమాదాలు ఒక రోజులోనే ఇన్ని జరుగుతుంటే అన్ని ప్రమాదాల మధ్య నువ్వు కాపాడబడి ఈ రోజు సజీవుడిగా ఉన్నావంటే దేవుని కృప. ఏది ఏమైనా సరే మీ కుటుంబాలు మీకోసం ఎదురు చూస్తూ ఉంటాయి. జాగ్రత్తగా వెళ్ళండి. దేవుడు నీకిస్తున్న మాట ఏంటంటే, యెహోవా నిన్ను కాపాడును, ఆయన నీ ప్రాణమును కాపాడును. ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకలందు యెహోవా నిన్ను కాపాడును. నమ్మిన వాళ్ళు ఆమేన్ చెప్పండి.